నమస్తే, welcome to DY news.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో ప్రశాంతంగా ఉండేటువంటి విశాఖపట్నంలో చినగదిలి రూరల్ ఎమ్మార్వో సనపల రమణయ్య గారు వారిని అతి కిరాతకంగా ఇనపరాడ్లతో బాది కొమ్మాదిలో వారింట్లోనే హత్య చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు ఉన్నాయా లేవా అనేటువంటిది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఒక ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ఎంఆర్ఓ, ఆయనకే రక్షణ లేదు. ఆయన్నే విశాఖపట్నం నడిబొడ్డున ఆయన ఇంట్లోనే అర్ధరాత్రి ల్యాండ్ మాఫియా వచ్చి ఆయన్ని హత్య చేస్తే ఇంకా ఈ రోజు ఇప్పుడు కూడా పోలీస్ వ్యవస్థ ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే చంపిన వాళ్ళని ఇప్పటి వరకు పట్టుకోకపోవడం అనేటువంటిది చాలా విచిత్రంగా ఉంది. ఇవే కాదండి, గత రోజులు మనం చూసినట్లయితే అసలు ఆడవాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళి మళ్ళీ తిరిగి భద్రతగా ఇంటికి వస్తారా లేదా అనేటువంటిది సందేహంగా మారింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో. ఇది చాలా అన్యాయం. ఇవాళ విద్యార్థి ఏ పదిహేడు సంవత్సరాల మైనర్ బాలికల్ని, పదహారు పదిహేను పదిహేడు సంవత్సరాల బాలికల్ని ఇవాళ ఎత్తుకెళ్ళిపోతా ఉన్నారు పక్క రాష్ట్రాలకి. anakapalli లోని తగరంపూడిలో కూడా ఆ విధంగా ఎత్తుకుపోతే ఈ రోజు వరకు కూడా ఆ ఎత్తుకుపోయినటువంటి వారి మీద కేసులు లేవు, అరెస్టులు లేవు. ఈవేళ ఇదే రకమైన వాతావరణం ఈవేళ ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈవేళ ఆడపిల్లల్ని బయటికి చదువుల కోసం కూడా పంపించడానికి కూడా ఈవేళ తల్లిదండ్రులు భయపడేటువంటి పరిస్థితి ఈవేళ ఏర్పడింది. అధికారులు కూడా ఈవేళ పనిచేయడానికి కూడా ఈవేళ వెనకంజ వేసేటువంటి పరిస్థితి ఈవేళ చూసాం. ఎందుకంటే ప్రభుత్వం వారికి రక్షణ ఇవ్వలేకపోతా ఉంది. రక్షణ అధికారులకు రక్షణ ఇవ్వలేనప్పుడు అధికారులు ఏ విధంగా వారు ప్రజాస్వామ్యతంగా పనిచేయగలరు అనేటువంటిది పెద్ద ప్రశ్నార్థకం. ఇది ఈ హత్యని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఈ సనప సనపల రమణయ్య గారిని హత్య చేసినటువంటి కిరాతకుల్ని, హంతకుల్ని వెంటనే వారిని పట్టుకొని శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వారి వెనక కారణాలను కూడా విశ్లేషణ చేసి అసలైనటువంటి సూత్రధారుల్ని ఇవాళ తప్పకుండా అరెస్ట్ చేయవలసిన, ప్రజల ముందుకు పెట్టాల్సినటువంటి అవసరం పోలీస్ వ్యవస్థ మీద ఉంది. మళ్ళీ పోలీస్ వ్యవస్థకు నమ్మకం కలిగే విధంగా పోలీస్ అధికారులు తక్షణమే దీని మీద స్పందించి వెను వెంటనే ఇటువంటి కిరాతక చర్యలు మళ్ళా విశాఖపట్నంలో కాదు ఆంధ్ర రాష్ట్రంలో పునరావృతం కాకుండా పోలీస్ వ్యవస్థ ముందస్తు చర్యలుగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.